అందరికీ నమస్తే అండి. ఐప్యాక్ టీంని కలిసిన జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడా వాళ్ళతోటి, ఐప్యాక్ టీమ్ తోటి? జనరల్గా కార్యకర్తలతో సమావేశం అంటే ఒక అర్థం ఉంటుంది. ఐదేళ్ల కాలం పాటు, ఐదేళ్ల కాలం అని పాటు కాదు, పార్టీ పెట్టినప్పటి నుంచి నా వెనకాతలు ఉన్నారు. సోషల్ మీడియాలో నాతో పాటు మీరు కూడా కష్టపడ్డారు. నా వంతు ప్రయత్నం నేను చేసుకుంటూ వెళ్తుంటే మీ వంతు ప్రయత్నంగా మీరు చేసే కాడికి మీరు చేసేది అని చెప్పి పెట్టుకుంటాడేమో అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఐప్యాక్ టీంతో ఒక మీటింగు, దాంట్లో కూడా మాట్లాడుతూ ఈసారి ఇంకా గట్టి కొట్టబోతున్నాం అంటే పైకి మాటలు ఒకటి చెప్తున్నా, ముఖం ఒకటి చెప్తుందిలే, ముఖంలో అంత ఆనందం ఏం కనబడట్లే, ముఖం డల్గానే పెట్టుకొని ఈసారి ఇంకా గట్టిగానే కొట్టబోతున్నాం అన్నాడు. సరే, అవన్నీ పక్కన పెడతాం. ఇంకా ఐప్యాక్ టీంతో ఏం మాట్లాడతాడో, ఎందుకు సమావేశం అంటే సింపుల్, ఐప్యాక్ అంటే మనకు తెలిసిందే, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ప్రచారం చేయడమే ఐప్యాక్ డ్యూటీ. మనం గతంలో చూసాం, రెండు వేల పదిహేడులో అనుకుంటా ఐప్యాక్ వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. అప్పటి నుంచి చూసుకుంటున్నా కమ్మడి ఎస్పీలని, పింక్ డైమండ్ అని, ఇంకా గొడ్లపోటు, ఈ గుండెపోటు, కోడికత్తి డ్రామా, వీటన్నిటిని కూడా ఏ విధంగా విష ప్రచారం చేశారో మనందరికీ తెలిసిందే. వాటి వెనకాతలు ఉన్నది ఈ ఐప్యాక్ టీమే. అంటే వాళ్ళు సపరేట్గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కలవడానికి కారణం కూడా ఐప్యాక్ అనేది ఏంటి, వాళ్ళు వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళకి ఎంత వాల్యూ ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. లేకపోతే సపరేట్గా ఒక షెడ్యూల్ పెట్టుకుని ఒక మీటింగ్ పెట్టుకుంటాడని చెప్పేసి నేనైతే అనుకోను. ఆ విలువ సొంత కార్యకర్తలకు ఇచ్చుంటే ఇంకా బాగుండేదేమో. ఆ విష ప్రచారం ఈ ఐప్యాక్ టీం కన్నా ఎక్కువ వాళ్ళు ఎక్కువ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆ స్ట్రాటజీలు అలా ఉంటాయన్నమాట. ఎంతసేపు కూడా మీరు ఈ ఎన్నికల్లో కూడా బాగా విష ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారం బాగా చేశారు. నేను ఎన్ని తప్పులు చేసినా నాకు ఒక ఎలివేషన్ ఇచ్చారు, నేను ఒక హీరోలాగా పెద్ద ఇదిలాగా. కాబట్టి ఈసారి కూడా రెండు వేల పంతొమ్మిది మెజారిటీ కూడా కంటే కూడా ఈసారి ఇంకా బాగా ఎక్కువ వచ్చే అవకాశాలు మనకు ఉన్నాయి. దేశం మొత్తం మన వైపు తిరిగిపోద్ది. అప్పుడు డైలాగ్లే, ఇంకా ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన స్క్రిప్ట్ ఇంకా డైలాగులు వదలలే, ఇంకా అప్పుడు డైలాగులు ఇప్పుడు చెప్తున్నాడు అనుకుంటున్నామన్నా. నీ భ్రమ అంతే, ఆ ఊహల్లో బతికేస్తున్నావు. ఇంకా ఈ ఐప్యాక్ వాళ్ళు చెప్పే సొల్లు మాటల్లో నువ్వు బతికేస్తున్నావు. గ్రౌండ్ రియాలిటీ అలా లేదు, మారిపోయింది. నీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, అందుకని చెప్పేసి వెళ్ళి కృతజ్ఞత ఏదో సభ ఏదో దా అదే అనుకుంటా. అది మిమ్మల్ని మించిన వీరులు లేరు. నేను ఎన్ని తప్పులు చేసినా కానీ కవర్ చేసుకుంటా, ప్రతిపక్షాలపైన విమర్శలు చేసుకుంటా, ఫేక్ వీడియోలు, ఫేక్ ఎడిటింగ్లు, ఫేక్ ఆడియోలతో ఎన్నాళ్ళు నన్ను కాపాడుకుంటూ వచ్చేసారు. సో ఇక్కడి నుంచి మీకు ధన్యవాదాలు. ఇంకెక్కడితో మీ అవసరం నాకు ఉండదని చెప్పని అనుకుంటున్నాను, ఎందుకంటే ఓడిపోబోతున్నాను కాబట్టి. లోపల అదే ఫీలింగ్ ఉన్నా పైకి మాత్రం ఈసారి మనం ఇంకా గట్టి కొట్టబోతున్నాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మందే. మీటింగ్ సారాంశం అదే. మీకు అనుకుంటున్నారేమో ఎందుకు మీటింగ్ పెట్టుకున్నాడా, ఏం అవసరం అని చెప్పని అనుకుంటున్నారు కదా, మీటింగ్ సారాంశం అదే ఉంటుంది.
ఎన్నాళ్ళు చేసిన అసత్య ప్రచారాలకి, అంటే తెలుగుదేశం పార్టీ పైన చేసిన అసత్య ప్రచారాలకి, లేదంటే ఫేక్ వీడియోలకి, మార్పిడి వీడియోలకి, ఆ బూతులు ఇచ్చే ఆ బూతులకి సంబంధించిన స్క్రిప్ట్కి సంబంధించిన దానికి ఏదో ఒక కృతజ్ఞత, మనోడికి ఏదో ఒక రిపోర్ట్ ఉంటుందిగా గ్రౌండ్లో, మళ్ళీ మనమే వచ్చేస్తున్నామన్నా తిరగలేదని చెప్పేసి ఆ సంతోషంలో, ఆ ఉప్పు ఆ ఆనందంలో అక్కడికి వెళ్ళిపోయి ఒక సభ అంటే ఒక మీటింగ్ లాంటిది పెట్టుకొని ఏదో ఒక తొమ్మిది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడాడు. ఆ మాట్లాడింది కూడా ఎవరికి పెద్ద ఏం అర్థం కాలేదు, సగం తెలుగులోనే సగం ఇంగ్లీష్లోనే చచ్చాడు అక్కడ కూడా. అబ్బా నేను అర్థం చేసుకుందాం కదా అని చెప్పి చెవి దగ్గర పెట్టుకుని ఉన్నా కానీ పక్కన మళ్ళీ అలా ఐప్యాక్ టీం అంతా కూడా పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద ఏళ్ళు, మరి వాళ్ళకేం అర్థమవుతుందో మనోడు మాట్లాడుతుంటే. అంతే బ్రదరు, ఆ మీటింగ్కి సంబంధించి సారాంశం అడిగారు కాబట్టి ఏం మాట్లాడతాడు ఏంటి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కాబట్టి ఆ మీటింగ్లో మాట్లాడేది ఏముండదు. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అదే ఉంటుంది. చాలా బాగా ఈ వీటి గురించే, అంతకుమించి ఏముంటుంది. ఐప్యాక్ అంటేనే ఫేక్ కదా. మన ఐప్యాక్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? అదొక పెయిడ్ టీము, చేసేవన్నీ కూడా విష ప్రచారాలు, అసత్య ప్రచారాలు మొట్టమొదటి గుర్తుకొచ్చేది మనకు అవే. ఇంక వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడు, వాటికి సంబంధించే మాట్లాడాలి, అవునా కదా? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా టీంతో జగన్మోహన్ రెడ్డి మీటింగ్ అంటే అది వేరే విషయం. మన విధి విధానాలు, మన పార్టీ సిద్ధాంతాలు జనాల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ఆ విధంగా ఉంటాయి. ఐప్యాక్ టీంతో మీటింగ్లు ఏముంటాయి? ఈ ముప్పై రోజులు కూడా ఇదే వేవు, మళ్ళీ నేనే వస్తున్నాను, మళ్ళీ నేనే వస్తున్నాను, మళ్ళీ నేనే వస్తున్నాను, దొరికిన కాడికి దొరికినట్టు విష విష ప్రచారాలు చేసి అండి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇంకాస్త కొద్ది పేమెంట్ పెంచుతాను, కలకాలం పాటు నేను ముఖ్యమంత్రిగా ఉండగా మీకు డోకా లేదు, మీ ఐప్యాక్ టీం ఎక్కడికి వెళ్దు, మీ ఐప్యాక్ టీంకి నాది భరోసా, నేను బాధ్యుణ్ణి, మన కలకాలం పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడి ఇలా బతికేద్దాం ఇలాగా, అంతే ఉంటుంది. అంతకుమించి ఏముండదు. ఆ మీటింగ్ సారాంశం ఏంటని చెప్పి అడిగారు కాబట్టి చెప్తున్నా, అంతకుమించి ఏముండదు. ఆ సారాంశం లేదు, బొక్క లేదు. ఏదో ఊరికే వెళ్ళి కలవాలి, ఇన్నాళ్ళు మన కోసం రాత్రి అనగా పగలనగా ఫేక్ వీడియోలు చేసి, మార్ఫింగ్లు చేసి, ఫేక్ ఎడిట్లు చేసి, ఫేక్ లెటర్లు వదిలి, తెలుగుదేశం పార్టీ లెటర్ అని చెప్పేసి ఒక ఫేక్ లెటర్లు వదిలి అంతా కష్టపడ్డారు. ఇంక చివరి ఆఖరి దశకు వచ్చారు. రేపు పొద్దున్న రిజల్ట్ ఏమో ఏమవుద్దో, మళ్ళీ కలిసే అవకాశం వచ్చిద్దో లేదో, అంటే ముఖ్యమంత్రి హోదాలో కలిసే అవకాశం వచ్చిద్దో లేదో, ముందుగా వెళ్ళి కలిసిస్తే అయిపోద్ది కదా, వాళ్ళకు కూడా ఒక ఆనందం ఉంటుంది, ముఖ్యమంత్రి వచ్చి మమ్మల్ని కలిసేటరా అని చెప్పేసి అని. అయినా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఐప్యాక్ టీంని కలవడం ఏంటో నాకు అర్థం కాల. మరి ఎవడన్నా చెప్పాడో చెప్పలేదో నాకైతే తెలియదు. ఏమన్నా అంతేనా? అంతకుమించిన సారాంశాలు ఏమైనా ఉంటాయా?
నాకు ఒక నాకన్నా ఎక్కువ బాధపడే వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియాలో ఎవరైతే బాగా కష్టపడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ ఫీల్ అయ్యారు. వాళ్ళ వినిపిస్తా చూడండి, సాయంత్రానికో రేపుటికో వ్యతిరేక స్వరాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. నేను పార్టీ కోసం ఇంత కష్టపడ్డాను, పార్టీ కోసం ఇంత చేశాను అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి అర్థం చేసుకోండి. తన సొంత పార్టీ కార్యకర్తలను కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మడు. ఏదైనా డబ్బుతో డబ్బే డబ్బే ప్రధానం. ఇగో ఐప్యాక్ టీం ఉంది, చక్కగా డబ్బులు తీసుకుంటారు, విష ప్రచారాలు చేస్తారు, మనకు కావాల్సిన ఇన్పుట్ వచ్చింది అక్కడి నుంచి, మనం వాడుకోవచ్చు, రాజకీయంగా మనం లబ్ధి పొందొచ్చు. కార్యకర్తలు అలా కాదు కదా, కార్యకర్తలు అలా కాదు, పార్టీ సిద్ధాంతాలనే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అక్కడ ఎవడికాడే హీరో, ఒకటి చెప్పిన మాట ఇంకొకటి వినడు, నువ్వేంటి చెప్పింది, నువ్వు కార్యకర్త నేను కార్యకర్త అనే ఫీలింగ్లో ఉంటారు. సో అలాంటి కార్యకర్త మనం కలవవసరం లేదులే, బహుశా ఆ ఫీలింగ్లో ఉన్నాడేమో. ఏది ఏమైనా ఇవాళ సారాంశం అది. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డికి, అన్న దేశం మొత్తం ఖచ్చితంగా మనం ఏం చూసుద్ది, నీ ఓటమి ఎంత ఘోరంగా ఉండబోతుందో నీకు అర్థం కావట్లేదు. నేను ఇంతకుముందే చెప్పా, నీకు డబల్ డిజిట్ వస్తే గొప్పే గొప్పది. నీకు మ్యాక్సిమం ఒక ఇరవై ముప్పై వచ్చినా కానీ చాలా ఎక్కువ వచ్చినట్లు లెక్క నన్ను అడిగితే కనుక. అది కూడా రాదు. మనం చేసిన విధ్వంసానికి, మనం చేసిన అరాచకాలకి నీకు ఆ మాత్రం సీట్లు వస్తాయని చెప్పేసి అనుకోని నేను అనుకోను, రాను కూడా రావు. మనం ఏదో గొప్ప ఘనకార్యం సాధించిన వాళ్ళలాగా, చేసిన వాళ్ళలాగా మళ్ళీ ముసిముసల్లో అవుతా లోపల భయం ఉంది, ఓడిపోతామా ఓడిపోబోతున్నాం అనే భయం లోపల అలాగే ఉంది. కానీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మనమే వస్తున్నాం, తిరిగి లేదు. అవన్నీ చెప్పమాకన్నా, నీ సినిమా అయిపోయింది, ఇంక ఇవన్నీ సర్దుకో, ఇంకా రాను కూడా రావు. మనం ఏదో గొప్ప ఘనకార్యం సాధించిన వాళ్ళలాగా, చేసిన వాళ్ళలాగా మళ్ళీ ముసిముసల్లో అవుతా లోపల భయం ఉంది, ఓడిపోతామా ఓడిపోబోతున్నాం అనే భయం లోపల అలాగే ఉంది. కానీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మనమే వస్తున్నాం, తిరిగి లేదు. అవన్నీ చెప్పమాకన్నా, నీ సినిమా అయిపోయింది, ఇంక ఇవన్నీ సర్దుకో ఇంకా.